వైసీపీలో చేరారు ముద్రగడ పద్మనాభం. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ముద్రగడ, ఆయన కుమారుడు గిరి సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. వైసీపీలో చేరారు ముద్రగడ పద్మనాభం, ఆయన కుమారుడు గిరి. ఈ మేరకు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో ఆయన సీఎంను కలిశారు. వైసీపీలో చేరారు ముద్రగడ, ఆయన కుమారుడు గిరి. ఎస్, అనుకున్నట్టుగానే వైసీపీలో చేరారు ముద్రగడ పద్మనాభం, అతని కుమారుడు గిరి. తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో ముద్రగడ, ఆయన కుమారుడు గిరి కూడా సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. దీంతో రాజకీయ సమీకరణాలు ఏ విధంగా మారబోతున్నాయనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇప్పటికే మనం చూసాం పిఠాపురంలో ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. వర్మకు సీటు కేటాయించలేదంటూ కార్యకర్తలు ఆందోళన చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ముద్రగడ చేరికతో పిఠాపురంలో రాజకీయ సమీకరణాలు ఏ విధంగా మారబోతున్నాయి అనేది చాలా ఆసక్తికరంగా మారింది. వైసీపీలో చేరారు ముద్రగడ పద్మనాభం, ఆయన కుమారుడు గిరి. మరి ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తారా? ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎక్కడైనా అవకాశం కల్పిస్తారా? లేదంటే ఆయన కుమారుడికి అవకాశం ఇస్తారా అనేది మనం చూడాలి. వైసీపీలో చేరారు ముద్రగడ పద్మనాభం. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ముద్రగడ, ఆయన కుమారుడు గిరి సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. అయితే ఎటువంటి హామీ తీసుకోలేదు, ఎటువంటి ఫలితం ఆశించలేదు, కేవలం వైసీపీలో చేరాను, పార్టీ కోసమే చేరానంటూ ముద్రగడ పద్మనాభం చెప్పినప్పటికీ కూడా మరి ఏ హామీతో చేరారు? ఆయన కుమారుడికి కానీ ముద్రగడ పద్మనాభానికి కానీ పార్టీ ఎటువంటి అవకాశం ఇస్తుంది అనేది చూడాలి. పిఠాపురంలో రాజకీయ సమీకరణాలు ముద్రగడ వైసీపీలో చేరికతో ఏ విధంగా మారతాయి అనేది కూడా మనం చూడాలి.